నంద్యాల పట్టణం స్టేట్ బ్యాంక్ కాలనీకి చెందిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తి అనారోగ్యంతో శుక్రవారం అర్ధరాత్రి తన నివాసంలో గుండెపోటుతో మృతి చెందారు. మృతుని కుటుంబ సభ్యులైన భార్య పద్మావతి, కుమార్తెలు లక్ష్మీకుమారి, సుమలత, మంజుశ్రీ, మహేశ్వరి కర్ణ ముందుకు వచ్చి నంద్యాలలోని ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ప్రతినిధులు బాపూజీ నాయక్, కిషోర్లను సంప్రదించి మృతుడి కళ్లను నేత్రదానం చేసేందుకు ముందుకు వచ్చారు.
వెంకటేశ్వర్లు ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేసేవారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందడం జరిగింది. మృతుని కుటుంబ సభ్యులు వెంటనే కర్నూలులోని ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థకు విషయం చెప్పడంతో మెడికల్ టెక్నీషియన్స్ నంద్యాలకు చేరుకొని నంద్యాలలోని రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ దస్తగిరి సమక్షంలో రెండు కళ్లను సేకరించి హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కు తరలించారు. రెండు కళ్లను దానం చేసి రెండు జీవితాలకు వెలుగులు నింపాలనే ఆలోచన చేసిన మృతుడి కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ director Pradeep, chairman Vishnu Gayatri, founder Phanindra సహకారం అందించారు.
స్టేట్ బ్యాంక్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఎం వెంకటేశ్వర్లు గారు అకౌంటెంట్గా ఆయన మృతి చెందడం జరిగింది. వారి కుటుంబ సభ్యులైనటువంటి ఎం పద్మావతమ్మ గారు, అదేవిధంగా కుమార్తెలు లక్ష్మీ కుమారి గారు, సుమలత మేడం గారు, మంజుశ్రీ గారు, మహేశ్వరి కన్నా గారు వారు ముందుకొచ్చి ఆయన యొక్క ఆశయము, ఆయన యొక్క అభిరుచి, ఆయన యొక్క కోరిక ఏంటంటే, సో తాను చనిపోయిన తర్వాత నేత్రాలను దానం చేయాలనేటువంటిది ఆయన యొక్క కాన్సెప్ట్. వారి యొక్క కాన్సెప్ట్ను అనుసరించి వారి కుటుంబ సభ్యులు, వారి భార్య అయినటువంటి పద్మావతి గారు, వారి కుమార్తెలు ముందుకు వచ్చి నేత్రదానం చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇది మన నేత్ర ప్రాజెక్ట్ చైర్మన్ అయినటువంటి విష్ణు గాయత్రి గారు అయితేనేమి, అదేవిధంగా ఫౌండర్ ఫణీంద్ర గారు అయితేనేమి, అదేవిధంగా బ్లడ్ డైరెక్టర్ అయినటువంటి కిషోర్ గారు అయితేనేమి వీరికి తెలియజేయడం జరిగింది, ఇలా ఫ్యామిలీ మెంబర్స్. ఆ తర్వాత వీరు స్పందించి సో రెడ్ క్రాస్ చైర్మన్ యొక్క సహకారంతో దస్తగిరి సార్ చైర్మన్, నంద్యాల జిల్లా చైర్మన్, వీరి యొక్క సహకారం కూడా తీసుకొని సో ఈ కార్యక్రమాన్ని మరి నేత్ర ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో వీరి కుటుంబ సభ్యులందరూ మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. సో మనము రెండు కార్నియాస్ సేకరించడం వలన మరి ఎవరైతే కంటి చూపు కోల్పోయి యాక్సిడెంట్లు అయితేనేమి, అనారోగ్య కారణంతో అయితేనేమి, చాలా మంది చూపు కోల్పోయి పుట్టి గుడ్డిగా పుట్టినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క కళ్ళు నేత్రాలు ఎల్వి ప్రసాద్ సార్ గారికి పంపించి వారి ద్వారా మరి కంటి చూపు లేనటువంటి వాళ్లకు కంటిని ప్రసాదించడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వలన దాదాపుగా పునర్జన్మ అంటే ఆయన నేత్రదానం చేయడం అనేటువంటిది మళ్ళా పునర్జన్మ, అతని కళ్ళ ద్వారా మనము పున పునర్జన్మ ఇచ్చే వాళ్ళు అవుతారు. కాబట్టి నేత్రదానం అనేటువంటిది చాలా ఆ, అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమము. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి మన నాగన్న సార్ టెక్నీషియన్ గారు వెంటనే స్పందించి మరి సార్ గారు అర్ధరాత్రి దాటినప్పటికీ కూడా వచ్చినందుకు మరి టెక్నీషియన్స్ వాళ్ళకు కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. సో భవిష్యత్తులో కూడా ఇప్పటికే మా యొక్క నేత్ర ప్రాజెక్టు ఆధ్వర్యంలో ముప్పై మంది మరణించిన వారి యొక్క కార్నియాస్ సేకరించి అరవై మందికి పైగా ఆ, ఈ యొక్క చూపు లేనటువంటి వాళ్లకు ఏర్పాటు చేయడం జరిగింది, ఎల్వి ప్రసాద్ సార్ సహకారంతో, వారి యొక్క I bank సహకారంతో. సో భవిష్యత్తులో కూడా మేము రెడ్ క్రాస్ ఇక్కడ చైర్మన్ గా కొత్తగా నియమితులైనటువంటి దస్తగిరి సారు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సార్ గారి యొక్క సహకారంతో కూడా మేము ముందుకు పోతాం. ఇలాంటివి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా మేము కూడా విరివిగా నేత్రాలను సేకరించి చూపులేనటువంటి వాళ్ళకు ప్రసాదిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, సో ముఖ్యంగా మా చైర్మన్ అయినటువంటి విష్ణు గాయత్రి గారికి, మరి అదేవిధంగా మరి నేత్ర ప్రాజెక్టు డైరెక్టర్ ఫౌండర్ అయినటువంటి ఫణీంద్ర గారికి, మరి వారి తరపున వారి భార్య అయినటువంటి పద్మావతమ్మ గారు, వాళ్ళ కుమారులు లక్ష్మీ కుమారి, సుమలత, మంజుశ్రీ, మహేశ్వరి కన్న గారు, వారు ఇలాంటి మంచి కార్యక్రమానికి సహకరించేందుకు వారు కూడా వీరి కుటుంబ సభ్యులందరూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నారు. సో భవిష్యత్తులో ఎవరు కూడా కంటి చూపు లేనటువంటి దాన్ని చేయడమే ఈ యొక్క నేత్ర ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. సార్ దస్తగిరి సార్ గారు మాట్లాడవలసిన కోరడం జరుగుతా ఉంది.